హాయ్ హలో అందరికీ. ఇవాళ మన వీడియోలో chintachiguru pappu చూసేద్దామా? ముందుగా కందిపప్పును ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే ఐదారు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇందులో వేసుకో. చింత చిగురిని బాగా కాడలు లేకుండా ఆకులకి ఆకులు కాడలు తీసేసుకొని సపరేట్ చేసుకున్న తర్వాత నీళ్ళలో శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని మనం ముందుగా రెడీ కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేసుకొని కొంచెం పసుపు కొని మూత పెట్టేసుకోవాలి. నేనైతే కారం ఏమి వాడట్లేదండి, చింతపండు కూడా అవసరం లేదు, ఎందుకంటే chintachiguru పుల్లగా ఉంటుంది కదా. విజిల్స్ పెట్టేసుకుంటే పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసుకొని పప్పులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ని కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. సమ్మర్లో మార్కెట్లో ఎక్కడ చూసినా chintachiguru బాగా అవైలబుల్గా ఉంటుందండి, అందుకనే తీసుకొచ్చాము. పప్పు అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. పచ్చిమిరపకాయలు బాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పోపు కోసం అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత రెండు రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేసుకొని మనం ముందుగా మెదిపెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching my video. Please subscribe my channel, like, share and subscribe. Thanks for watching. Bye.